ఇక బిగ్ బాస్ హౌస్లో పదమూడవ వారం నామినేషన్స్ అయితే చాలా అంటే చాలా గరం గరంగానే జరుగుతున్నాయి. ఇక అందులో భాగంగా తనుజ భరణి గారిని అయితే నామినేట్ చేసి రీజన్స్ చెప్పుద్ది. ఏమని అనంటే, భరణి సార్ మీరు మాట్లాడే కొన్ని కొన్ని మాటలు నాకు చాలా హట్టింగ్గా అనిపించాయి. మొన్న లగ్జరీ టాస్క్ జరిగేటప్పుడు మీరేమన్నారు? నీలాగా నేను లోడా లోడా వాగను అనేసి అన్నారు. నేను వాగుతున్నట్టుగా మీకు అనిపించిందా? నేను అక్కడ కరెక్ట్ పాయింట్స్ పెట్టడానికి నేను ట్రై చేస్తున్నాను, మీరు వాగుతున్నావు, అలాంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు అనేసి అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. అక్కడ మిస్టేక్స్ ఏమీ లేవు కాబట్టి నేను అడిగాను. అయినా కానీ మీరు వాగుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అనేసరికి నేను తీసుకోలేకపోయాను భరణి సార్. నేను ఎప్పుడూ మిమ్మల్ని అలా చూడలేదు. మీరు ఇలాంటి మాటలు అంటారని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు పెద్దవారు, మీరు పెద్దవారుగా మీరు అర్థం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారో. ప్రతిసారి ప్రతిసారి మీరు ఎన్నో ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. కానీ నేను ఎప్పుడూ నేను మిమ్మల్ని ఇంత సీరియస్గా తీసుకోలేదు, నేను ఎప్పుడూ లైట్గానే తీసుకున్నాను అనేసి తనుజ అనగానే భరణి అంటారు, ప్రతిసారి నా పేరు మీరెందుకు తీసుకొస్తారు? నీ నామినేషన్లో, దివ్య నామినేషన్లో ప్రతిసారి నా నేమ్ తీసుకొచ్చినప్పుడు నేనేమన్నా అన్నానా తనుజ మిమ్మల్ని? మీరే నా పేరు తీసుకొస్తారు, నన్ను మధ్యలో ఇరికిస్తున్నారు, నా గేమ్ నేను ఆడుకుంటున్నాను అని చెప్పేసి భరణి గారు అనగానే, నేను అదే చెప్పాను భరణి సార్ మీకు, మీరు సెకండ్ టైం హౌస్లోకి వచ్చినప్పుడు భరణి సార్ మీ ఆట మీరు ఆడుకోండి, నా ఆట నేను ఆడుకుంటాను, ఇలాంటి బాండింగ్స్ మనకి వద్దు అని చెప్పాను కాబట్టి భరణి సార్ అని పిలుస్తున్నాను. ఇప్పటికీ నేను భరణి సార్ అనే పిలుస్తున్నాను. అయినా మీకు ప్రాబ్లం వస్తుంది. నేను ఏది మాట్లాడినా మీకు వాగినట్టుగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నట్టుగా మీకు అనిపిస్తుంటే అది మీ తప్పు, నా తప్పు కాదు అంటూ తనుజ భరణి గారిపై అరిచేసింది.